చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT Care Centre. సంప్రదించండి Asian ENT Care Centre, Begumpet, Hyderabad.
Andhra Pradesh మానవ వనరుల శాఖ మంత్రి, పర్టికులర్లీ చెప్పాలంటే విద్యాశాఖ మంత్రి lokesh ఆ రాష్ట్రంలో విద్యాశాఖలో ప్రవేశపెడుతున్నటువంటి మార్పులు, అదే సమయంలో విద్యార్థుల్లో స్ఫూర్తి నింపే విధంగా తీసుకుంటున్నటువంటి చర్యలు, మరోవైపు కొత్త తరానికి భవిష్యత్ తరానికి అవసరమైనటువంటి పాఠ్య ప్రణాళికల రూపకల్పనకి సంబంధించి కార్యాచరణ, ఇవన్నీ కూడా విద్యావేత్తల యొక్క ప్రశంసలు అందుకుంటున్నాయి. ఇప్పుడు చూస్తే కనుక ఒక రకంగా విద్యా వ్యవస్థ యువతరం అంటే ముఖ్యంగా రేపటి పౌరులైనటువంటి పిల్లలు ఒక సందిగ్ధమైనటువంటి స్థితిని ఎదుర్కొంటున్నారు. 90s తల్లిదండ్రులకు పుట్టినటువంటి పిల్లలు ఇప్పుడు ఎడ్యుకేషన్ దశలో ప్రవేశించిన తర్వాత అటు తల్లిదండ్రులేమో మొబైల్ ఫోన్లు ఇతరత్రా వ్యవహారాల్లో బిజీ అయిపోవడం, పిల్లల్ని పాఠశాలలకు పంపించడానికే సంపాదిస్తే చాలు, ఉన్నత స్థాయిలో ఉండేటటువంటి ఏదన్నా మంచి విద్యా సంస్థలు వేసేస్తే చాలు అంటూ పిల్లల యొక్క ఎడ్యుకేషను, నైతిక విలువలు ఇతరత్రాల మీద సమయాన్ని దృష్టిని సారించలేనటువంటి పరిస్థితి. ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్ రావడము, దాంతో మారల్ క్లాసెస్, తర్వాత నైతిక విలువలు పెంపొందించడానికి, తర్వాత భారతదేశంలో పౌరులకు ఉండేటటువంటి హక్కులు కానీ సామాజికమైనటువంటి బాధ్యత కానీ వీటి గురించి కొంత ఒత్తిడి చేసేటటువంటి వాతావరణం తెలుసుకునేటటువంటి అవకాశము నేటి పిల్లలకి లోపిస్తుందనే చెప్పాలి. గతంలో అయితే తాతలు, తండ్రులు, మామలు వీళ్ళంతా కొంతమేరకు నైతిక విలువలు పెంచడానికి, సమాజంలో ఎలా ఉండాలని మంచి చెడు చెప్పడానికి ఉపయోగపడేవారు. ఈ నేటి తరం తల్లిదండ్రులకి ఆ సమయం వెసులుబాటు లేకపోవడం, పాఠశాలల్లో కూడా గద్దించి చెప్పేటటువంటి వాతావరణం లేకపోవడం, దీంతో భవిష్యత్తులో ఎలా ఉంటారు అనేటటువంటి భయాందోళనలు విద్యావేత్తలు, మానసిక నిపుణులు కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు ఆ సర్దుబాటు దిద్దుబాటు చేయడానికి lokesh తీసుకుంటున్నటువంటి కొన్ని చర్యలు మాత్రం ప్రశంసనీయమనే చెప్పాలి. ముఖ్యంగా గతంలో మన దేశానికి కావచ్చు, రాష్ట్రానికి కావచ్చు సేవలు అందించినటువంటి స్ఫూర్తి ప్రదాయకులైనటువంటి వాళ్ళ చరిత్రని గుర్తు చేసే విధంగా పిల్లలకి ఆయా పాఠాలని, పాఠ్యాంశాలని బోధించడం, మరోవైపు వాళ్ళకి అవసరమైనటువంటి అంటే మన సమాజంలో బతకాలంటే అవసరమైనటువంటి ప్రాథమికంగా వాళ్ళకు ఉండేటటువంటి బాధ్యతలు, తర్వాత రాజ్యాంగపరంగా ఉండేటటువంటి హక్కులు, రాజ్యాంగపరమైనటువంటి సూత్రాలు, వీటిని ఒక పాఠ్యాంశాల్లో సిలబస్గా పెట్టాలనేటటువంటి నిర్ణయాన్ని తాజాగా 75వ కాన్స్టిట్యూషన్ డే అంటే 75 ఏళ్ళు అయిన రాజ్యాంగం నిర్మాణం జరిగి 75 ఏళ్ళు అయినటువంటి సందర్భంగా ఆ నిర్ణయాన్ని lokesh ప్రకటించడం, అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 10వ తరగతిలోపు చదువుతున్నటువంటి విద్యార్థులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి పాఠ్యాంశంగా ప్రాథమికమైనటువంటి హక్కులు, పౌర బాధ్యతలు, రాజ్యాంగం గురించి స్థూలమైనటువంటి అవగాహన కల్పించే ప్రయత్నాలు చేస్తామంటూ ఆయన ఆ నిర్ణయాన్ని ప్రకటించడం, వచ్చే విద్యా సంవత్సరం నుంచి దీన్ని అమలు చేస్తామని చెప్పడం అనేది అభినందించదగినటువంటి విషయం. అంతేకాకుండా గతంలో ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలుగు రాష్ట్రాలకు కావచ్చు, ఎంతో కీర్తి తెచ్చినటువంటి వాళ్ళ యొక్క పేర్లని పాఠశాలలకు పెట్టడం, కళాశాలలకు పెట్టడం, యూనివర్సిటీలకు పెట్టడం అనేది కూడా ప్రశంసనీయమైనటువంటి నిర్ణయంగానే చెప్పాలి. ఇటీవల మనం చూసాం ఏలూరు వైద్య కళాశాలకి డాక్టర్ ఎల్లాప్రగడ సుబ్బారావు పేరు పెట్టడం. ఎల్లాప్రగడ సుబ్బారావు అనగానే పాశ్చాత్య అంటే వెస్ట్రన్ కంట్రీస్లో సైతము అనేక రకాలైనటువంటి ఆవిష్కరణల ద్వారా వైద్య రంగంలో విప్లవం సృష్టించినటువంటి వ్యక్తి. అయితే ఆయన గురించి నేటి తరానికి కానీ ఈ ముందు తరానికి కానీ తెలియనటువంటి వాతావరణం ఉంది. దానిని గుర్తు చేసే విధంగా ఆయన పేరు పెట్టడం అనేది యువతరంలో కానీ విద్యార్థుల్లో కానీ వాళ్ళలో ప్రేరణ నింపడానికి ఉపయోగపడుతుంది. తర్వాత మచిలీపట్నంలో విద్యా సంస్థకి జాతీయ పతాక రూపకర్త అయినటువంటి పింగళి వెంకయ్య పేరు పెట్టడం. పింగళి వెంకయ్య నిజానికి ఆయన సాధించినటువంటి విజయానికి తగిన స్థాయిలో గుర్తింపు ఎక్కడా పొందలేకపోయారు. జాతీయ పతాకాన్ని రూపకల్పన చేసినప్పటికీ ఆయన అంటే ఎవరు అనేది తెలుగు రాష్ట్రాల్లోనే పూర్తి స్థాయిలో ఆయన చరిత్ర తెలీదు, జాతీయంగా అయితే అసలు తెలీదు. ఒక తెలుగువాడు అన్న స్థాయిలోనే ఆయన నిలిచిపోవడము, దానికి తొలగించే విధంగా ఒక విద్యా సంస్థకే పింగళి వెంకయ్య పేరు పెట్టుతూ నిర్ణయం తీసుకోవడం అనేది ఖచ్చితంగా అందులోనే ఆయన చదువుకున్న అంటే పింగళి వెంకయ్య ఎక్కడైతే విద్యాభ్యాసం చేశారో, ఎక్కడైతే ఆంధ్ర జాతీయ కళాశాలలో పనిచేశారో అక్కడే ఆయన పేరు పెట్టడం అనేది ఒక విద్యా సంస్థకి ఉన్నత స్థాయిలో ఖచ్చితంగా అభినందించదగ్గ నిర్ణయం. అదేవిధంగా ఆహార పథకానికి అన్నపూర్ణ అంటే dokkaseetamma పేరు పెట్టడము, విద్యార్థులకి ఆమె యొక్క సేవలు ఇవి తెలుసుకునేలా చేయడము. ముఖ్యంగా ఇటీవల కాలంలో చూస్తే కనుక విద్యార్థుల్లోని యువతరంలోని నైతిక విలువలు, మన పురాణాలు ఇతిహాసాలు చెప్పినటువంటి ప్రబోధించినటువంటి మార్గదర్శక సూత్రాలు లేదంటే సామాజిక జీవన విధానాల్ని తెలియజేసేందుకు చాగంటి కోటేశ్వరరావు లాంటి ప్రవచనకర్తని సలహాదారుగా పెట్టడము, ఇవన్నీ ఆయన ఏమో అన్ని కళాశాలలు విద్యా సంస్థలు తిరిగి వాళ్ళకి బోధించేందుకు, తర్వాత ఆన్లైన్లో కానీ ఇతరత్ర కానీ ఆయా కళాశాలలు విద్యా సంస్థలు తప్పనిసరిగా ఆయా అంశాలని ఒక పాఠ్యాంశంలో భాగంగానే గుర్తించేందుకు నైతిక విలువలు అనేటటువంటి దాన్ని ఒక విద్యా ప్రణాళికలో భాగంగా చేయడం అనేది ఖచ్చితంగా నేటి అవసరంగానే చూడాలి. ఈ విషయంలో యువతరానికి ప్రతినిధిగా ఉండి మోడర్న్ ఆలోచనతో ఉన్నప్పటికీ lokesh మన విలువలు, మన సంప్రదాయాలు, సమాజం పట్ల తయారవుతున్నటువంటి యువతరానికి బాధ్యత ఉండాలి. రేపటి పౌరులు నేటి నుంచి సుశిక్షితులుగా క్రమశిక్షణతో తయారు కావాలనే లక్ష్యాలతోటే పాఠశాల స్థాయి నుంచే ఈ నిర్ణయాలను అమలు చేయాలనుకోవడము ఖచ్చితంగా ఆశలు రేకెత్తించేటటువంటి వ్యవహారంగానే మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు తల్లిదండ్రులు బాధ్యతను పంచుకునేటటువంటి తీరులో లేరు. ఆర్థిక సంక్షోభాలు లేదంటే ఆర్థిక వెసులుబాట్ల కోసం భార్యాభర్తలు ఇద్దరూ పనిచేయడం, పిల్లల బాధ్యత అంటే మంచి స్కూల్లో వేయడమే అనేటటువంటి ఆలోచనకు వచ్చేసారు. ఆ స్కూళ్ళు కేవలం పాఠ్యాంశాలకి లేదంటే కరికులం పూర్తి చేయడానికి, సిలబస్ పూర్తి చేయడానికే సిద్ధంగా ఉండడము. అందువల్ల వీళ్ళ యొక్క సామాజిక జీవనము, పౌర బాధ్యతలు అనేటటువంటి తెలియనటువంటి స్థితిలోకి రేపటి తరం తయారవుతున్న వాతావరణం గడిచిన దశాబ్ద కాలంగా ఏర్పడింది. దీనిని సరిదిద్దుతూ lokesh తీసుకున్నటువంటి నిర్ణయాలు, వాటికి ప్రభుత్వం నుంచి లభిస్తున్నటువంటి మద్దతు, తర్వాత విద్యా సంస్థల నుంచి అక్కడ ఉండేటటువంటి విద్యావేత్తలు వీళ్ళ నుంచి వస్తున్నటువంటి మద్దతు ఆయనకి ప్రశంసలు వెలువెత్తున్నాయి. రాజకీయాలు ఎలా ఉన్నప్పటికీ ఒక మానవ వనరుల మంత్రిగా, విద్యాశాఖ మంత్రిగా రేపటి తరం పట్ల తన బాధ్యతను గుర్తించి తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు సక్సెస్ఫుల్ కావాలి. అప్పుడే రేపటి తరం భారతదేశ యొక్క ఉజ్వల భవిష్యత్తుకి పూచీకత్తుగా నిలవగలుగుతుందనే మనం చెప్పొచ్చు.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian ENT Care Centre, Begumpet, Hyderabad.